హాయ్ అండి అందరికీ. మునక్కాయ కూరని ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియో చూడండి. ముందుగా గ్యాస్ పైన ఒక కడాయిని అయితే పెట్టుకొని అందులో ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి అందులోనే ఆయిల్ హీట్ ఎక్కాక ఆనియన్స్ వేసుకోవాలండి. ఆనియన్స్ వేసుకొని బాగా కలవబెట్టుకోవాలి. అందులోనే రెండు పచ్చిమిర్చి నిలువగా కట్ చేసుకొని వేసుకోవాలండి. అందులోనే వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అందులోనే కరివేపాకు కూడా రెండు రెమ్మలు వేసుకోవాలండి. సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని అయితే అందులో వేసుకోవాలి. ఒక నిమిషం ఫ్రై అయ్యాక అందులో వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. టూ టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. అంతా కలవబెట్టుకోవాలి బాగా. ఒక టూ మినిట్స్ కుక్ చేసుకోవాలి. టూ మినిట్స్ కుక్ అయ్యాక వన్ గ్లాస్ వాటర్ అయితే అందులో యాడ్ చేసుకోవాలండి. బాగా కలవబెట్టుకోవాలి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న మునక్కాయలను అయితే అందులో వేసుకోవాలండి. వేసుకొని బాగా కలవబెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ మనము మూత పెట్టేయాలండి. ఫైవ్ టు టెన్ మినిట్స్ ముక్క ఉడికేదాకా. టెన్ మినిట్స్ అయ్యాక కర్రీ బాగా దగ్గర పడాక, ముక్క ఉడికాక, కర్రీ బాగా దగ్గర పడి ముక్క బాగా ఉడికిపోతుందండి. ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ని అయితే వేసుకోవాలండి. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసి కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఎంతో ఈజీగా మునక్కాయ కర్రీ అయితే మనకి రెడీ అయిపోయింది.